అఖండ 2 సినిమా ప్రమోషన్స్ కోసం విశాఖ చేరుకున్న నందమూరి బాలకృష్ణకు ఊహించని అనుభవం ఎదురైంది. నటుడు బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీనుకు ఎయిర్పోర్టులో అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ క్రమంలో అభిమానులను అదుపు చేసే సమయంలో బాలకృష్ణ ఓ అభిమానిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విమానాశ్రయంలోని అభిమానుల గుంపులో ఒకరిని చూస్తూ వీడెందుకొచ్చాడని ఆగ్రహించారు. సాయంత్రం కూడా వీడు కనపడకూడదంటూ నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటన అక్కడున్న వారిని ఆశ్చర్యానికి గురిచేయగా ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇక ఈ సంఘటన అనంతరం బాలకృష్ణ, బోయపాటి శ్రీను నేరుగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన సింహాచలం చేరుకున్నారు. అక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారికి ఘన స్వాగతం పలికారు. సంప్రదాయం ప్రకారం కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకున్న అనంతరం గర్భగుడిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పండితులు వారికి వేద ఆశీర్వచనం అందించారు.